అయోధ్య రామమందిర ప్రారంభోత్సవంలో భాగంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శోభయాత్ర చేపట్టనున్నామని అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యుడు గర్రెపల్లి ఆంజనేయులు అన్నారు. గాంధీ రోడ్లో గల రామాలయం నుంచి మేళ తాళాల నడుమ సుహాసినీలతో శోభయాత్రతో పాటు బైక్ ర్యాలీ జరగనుందని చెప్పారు. Tower circle, bus stand, Geetha Bhavan, court చౌరస్తా మీదుగా శివాజీనగర్లో విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో ముగియనుందని చెప్పారు. అదేవిధంగా జనవరి ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో అక్షింతల వితరణ చేపడుతున్నామని తెలిపారు. గడప గడపకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను అందజేయనున్నామని చెప్పారు. అయోధ్యలో ఆలయ ప్రతిష్ఠ అనంతరం గృహ పెద్ద కుటుంబ సభ్యులపై వేసి ఆశీర్వదించాలని కోరారు. ఆ రోజున ప్రతి ఇంట్లో ఐదు దీపాలు వెలిగిస్తూ శ్రీరాముని కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ సమావేశంలో అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు గర్రెపల్లి ఆంజనేయులు, కన్నం శంకర్, ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రేపు అనగా ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై మూడు సోమవారం రోజున ఉదయం పది గంటలకు గాంధీ రోడ్లో కల శ్రీ రామాలయం నుండి మేళతాళాలతో, భజనలతో, కోలాటాలతో, చాలామంది సుహాసినులతో శోభాయాత్ర మరియు బైక్ ర్యాలీ ప్రారంభమై, ఇలాంటి బైక్ ర్యాలీ శోభాయాత్ర రామాలయం నుండి ప్రారంభమై tower circle, Ganj cross road, Shastri road, Kaman చౌరస్తా, R T C bus stand area, Geetha Bhavan చౌరస్తా, ఐబీ చౌరస్తా, కోర్ట్ చౌరస్తా, సివిల్ హాస్పిటల్ చౌరస్తా నుండి శివాజీనగర్లో కల విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో ముగుస్తున్నది. ఇట్టి అక్షంతల వితరణ కార్యక్రమంలో భాగంగా వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు సభ్యుల ద్వారా ప్రతి గడప గడపకు అక్షితల వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో క్షేత్ర ట్రస్టు సభ్యులు ప్రతి గడప గడపకు అయోధ్య నుంచి వచ్చిన అక్షితలు అందించడం జరుగుతున్నది.
రేపు అనగా జనవరి ఇరవై ఐదు రోజున, డిసెంబర్ ఇరవై ఐదు రోజున అయోధ్యకు సంబంధించిన అక్షతల కార్యక్రమం ఊరేగింపు ఉంటుంది. దీనికి ప్రతి ఒక్క హిందువు కూడా పాల్పంచుకోవాలని పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా జనవరి ఒకటి తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు ప్రతి ఇంటింటికి అక్షంతల వితరణ కార్యక్రమం ఉంటుంది. దీంట్లో కూడా ప్రతి ఒక్కరూ పాల్పంచుకోవాలని పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా జనవరి ఇరవై రెండు భవ్యమైన రామ మందిరంలోని బాలరాముడు ప్రతిష్టాపన జరుగుతుంది. దీంట్లో భాగంగా అందరూ పాలు పంచుకోవాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఐదు వందల సంవత్సరాల పోరాటం వ్యవధిలో భాగంగానే ప్రతి ఇంటిలో లోపల ఒక్కొక్క ఒక్కొక్క వంద వంద సంవత్సరాల చొప్పున ఒక్కొక్క దీపాన్ని వెలిగించుతూ అలా ఐదు వందల ఐదు వందల సంవత్సరాల పోరాటానికి గుర్తు చేసుకుంటూ ఐదు దీపాలు వెలిగించాలని పిలుపునివ్వడం జరుగుతుంది.